దేవుని పిల్లలారా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను ఈ దినమున మనం కొన్ని మాటలు గుర్తు చేసుకుందాము అపోస్తుల కార్యంలో ఐదో అధ్యాయము ముప్పై వచ్చిన మీరు రానుల వేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపను మనసును పాప క్షమాపణ దయచేటికై దేవుడు ఆయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత యేసుక్రీస్తుని శిలువ వేయబడ్డాడు ఆయన కి దేవుడు పవర్స్ ఇచ్చాడు అది ఏంటి అనంటే ఒక అధిపతిగా ఒక రక్షకుడిగా దేవుడు పవర్స్ అనేది యేసుక్రీస్తుకి ఇచ్చాడు ప్రియమైన దేవుని పిల్లలారా ఈ పవర్స్ అనేది ఎందుకు ఇచ్చాడంటే క్షమాపణ నిమిత్తం ప్రతి ఒక్కరూ క్షమాపణ పొందుకొని వారు మారు మనసు పొందాలని ఆ దేవాది దేవుడి చెంతకు ప్రతి మనిషి చేరాలని యేసుక్రీస్తుని ఈ లోకానికి ఒక మధ్యవర్తిగా పంపించాడు మన కోసం ఆ దేవాది దేవుడు అయితే వేయబడిన క్రీస్తు లేపబడ్డాడంట అయితే ఆయనను లేపింది ఎవరయ్యా అంటే సాక్షాత్తు తన కన్నతండ్రి అయితే తన దక్షిణ అస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు ఎందుకు అని అంటే దేవుడు అతనిని నియమించాడు కాబట్టి అయితే అపోస్త్రులు ఒక మాట అంటున్నారు ఏమని నాలుగో అధ్యాయం ముప్పై ఐదవ వచ్చిన అపోస్తుళ్ళు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానం గూర్చి సాక్ష్యం ఆయన యొక్క పునరుద్ధానము గూర్చి సాక్ష్యం ఇచ్చారంట అంటే మానవాళి కోసం ఆయన సులువు వేయబడి పునరుద్ధానుడు అయ్యాడు అని ఆ విని కలర్ చూసి సాక్ష్యం చెప్తున్నారు ఆ పోస్టులు ఏమని పునరుద్ధానం కూర్చి అయితే యేసుక్రీస్తుకి ఇంకో పేరు ఉంది మూడవ అధ్యాయం పదిహేను వచ్చినప్పుడు మీరు జీవాధిపతిని చంపితురు కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపను అందుకు మేము సాక్షులమే ఆయన జీవాధిపతి అంట జీవాధిపతి అంటే మనకి జీవని దయచేసే వ్యక్తి ఆయన మనుషులు శిలువ వేసి శిలువుకి అప్పగించి శిక్షించాం మనం ఆయన ఏ పాపము చేయనప్పటికీ దేవుడి యొక్క నిర్ణయం ఏంటంటే ప్రతి బిడ్డ ఆరు మనసు పొందాలంటే క్రీస్తు మరణించి పునరుద్ధానం చెందాలి అది దేవుని సంకల్పం అయితే దేవుడు నిర్ణయించిన కాలంలోనే